ప్రియ భాగవతోత్తములారా, కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకః, మౌనేన కలహో నాస్తి, నాస్తి జాగరతో భయం అంటారు పెద్దలు. ఇది పెద్దలు చెప్పినటువంటి ఒక అద్భుతమైన సూక్తి. మీ అందరికీ వచ్చు అనుకోండి, అయినా ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. మరొకసారి చెప్పుకుందామా ఈ సూక్తిని? కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకః, మౌనేన కలహో నాస్తి, నాస్తి జాగ్రత్తో భయం అంటారు పెద్దలు. కృషి చేస్తూ ఉంటే కరువు అనేది ఉండదు. ఇప్పుడు చదువుకునే పిల్లాడికైనా సరే, ఏ రంగంలో అయినా సరే మనిషి నిరంతరము కూడా కృషి చెయ్యాలి. కృషి చెయ్యాలి అంటే ఎలా పడితే అలా కృషి చేయడం కాదు. ఏ విధంగా ఆ పని సక్సెస్ అవుతుందో ఆ ప్లేస్మెంట్లో పెద్దల దగ్గర ఆ విషయాన్ని అడిగి తెలుసుకుని పెద్దలు సూచించిన మార్గంలో నిరంతరము కూడా కృషి చెయ్యాలి. అలా చేస్తూ ఉంటూ ఉంటేనే తను ఏ రంగం కావచ్చు, అది ఓ మెకానిక్ కావచ్చు, ఓ చదువు కావచ్చు, లేదు ఒక ఆధ్యాత్మిక సాధన కావచ్చు, కృషి మట్టికి చాలా ఇంపార్టెంట్. దీన్నే మన వాళ్ళు ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు కదా. కృషితో నాస్తి దుర్భిక్షం. ఈ కృషి చేస్తూ ఉండడం వల్ల కరువు అనేది ఉండదు. నా దగ్గర ఇది లేదు అది లేదు అనేది ఉండదు. ఎప్పుడూ మనం చక్కగా హాయిగా జీవించగలుగుతాం. జపతో నాస్తి పాతక. ప్రతిరోజు మన వాళ్ళు జపం చేయమంటారండి. ఇది ఒకటి బాగా గుర్తుంచుకోవాలి మనం. ఏం చేయమంటారు పెద్దలు, మన ఆచార్యులు ఏమంటారంటే, రోజు కొంచెం మనం చక్కని అనుష్ఠానం చేసుకుంటూ ఉండాలి అంటారు. మన యజ్ఞబ్రహ్మ గారు చాలాసార్లు చెప్తూ ఉంటారు. జపం చేయడం వల్ల, జపం వల్ల అంటే భగవంతుడి యొక్క నామస్మరణ అటు ఇటు తిరుగుతూ కాకుండా చక్కగా ఒక ఆసనం వేసుకుని శుచిగా మనకి స్నానం అదే అయిపోయిన తర్వాత శుచిగా నుదుటి తిలకం ధరించి చక్కగా ఒక ఆసనం చక్కగా ఇలాగా పద్మాసనం వేసుకుని భగవంతుడిని మనసులో ధ్యానిస్తూ భగవంతుడి యొక్క నామ మంత్రాన్ని జపం చేయాలి. దీనివల్ల జపం చేయడం వల్ల ఏమవుతుందంటే మనలో ఎన్నెన్నో పాపాలు ఉన్నాయి, ఆ పాపాలన్నీ కూడా కొన్ని నశించిపోతాయి. మనకి పాపాలు ఏవి కూడా అంటవు.
ఇది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ప్రతిరోజు మనకి అనుష్ఠానం వెరీ ఇంపార్టెంట్. అది మనం పిల్లలకి నేర్పాలి. ఇవాళ మనము చేయట్లేదు, వింటున్నారా? మనము చేయట్లేదు, మన పిల్లల చేత చేయించట్లేదు. ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ ఎంత ఇంపార్టెంట్ అండి పిల్లాడికి. నాన్న కొంచెం ఈ 2 ఇడ్లీ తిని వెళ్ళినాన్న, కొంచెం ఉప్మా తిన్నాన్న, ఇగో ఈ 2 దోశలు వేసుకో, సరే స్నాక్స్ పెడుతున్నాను మధ్యలో తిను అని ఎందుకంటాం? తిని వెళితే కొంచెం దండిగా ఉంటాడు, నీరసం రాదు, వీక్నెస్ రాదు, తన పని చక్కగా తను చేసుకోగలుగుతాడు. అందుకే కదా అమ్మ మరీ మరీ బతిమలాడి పెడుతుంది. అలాగే మనం కూడా నాయన రోజుకి ఒక 5 నిమిషాలు జపం చేయరా, you few minutes you will spend, కొద్ది నిమిషాలు జపం చేయరా నాయనా అని మన పిల్లలకి మనం నేర్పాలి. ముందు మనం చేస్తే సరే, మనకి ఎన్నో పనులు ఒత్తిడి వల్ల మనం చేయలేకపోవచ్చు, కానీ పిల్లాడికి ఒక ప్రాసెస్. ఇప్పుడు చాలామంది స్కూల్కి వెళ్ళి చదువుకునే అలవాటు తల్లిదండ్రులు కొంతమంది లేకపోవచ్చు, కానీ తమ పిల్లల్ని బాగా చదివిస్తున్నారు కదా. ఉదయాన్నే లేపి వాళ్ళ కాలకృత్యాలు అవి చూసి దగ్గరుండి వాళ్ళని చక్కగా మంచి బట్టలు వేసి వాళ్ళకి చక్కగా వాళ్ళ స్కూల్కి పంపిస్తున్నారు కదా. అలాగే ఇది కూడా ఒక అనుష్ఠానం, ఒక జపం అనేది మనం పిల్లలకి అలవాటు చేయాలి. సో మనం కూడా అలవాటు చేసుకోవాలి. జపతో నాస్తి పాతకా అంటారు. మౌనేన కలహో నాస్తి, మౌనంగా ఉండమంటారు. మౌనంగా ఉంటే కలహాలు రానే రావు. ఇప్పుడు ముందు ఇద్దరు పక్క పక్కన కూర్చుని ఏదో సరదాగా మాట్లాడుకుంటారు, సరదాగా మాట్లాడుకుంటే పర్వాలే. ఆ మాట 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 పెరిగి ఆఖరికి ఎక్కడికో వెళ్ళి ఆఖరికి జుత్తు జుత్తు పట్టుకుని కిందను దొల్లుకుని ఒకరినొకరు తిట్టుకుని, అక్కడితో తిట్టుకోకుండా వాళ్ళ తండ్రిని వాళ్ళ కుటుంబాన్ని వీళ్ళు, వీళ్ళ కుటుంబాన్ని వాళ్ళు తిట్టుకుని రకరకాలుగా భయంకరంగా తయారైన వ్యక్తులు లోకంలో కనబడుతూ ఉంటారు. అందుగురించే నాయన ఎక్కువగా మాట్లాడకుండా ఉండడం మంచిదే. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, సరదాగా మాట్లాడుతూ ఉంటారు, అవతల వాళ్ళని నవ్వించాలని మాట్లాడుతూ ఉంటారు, అవతల వాళ్ళని కవ్వించాలని మాట్లాడుతూ ఉంటారు. ఆ మాట్లాడేటప్పుడు పాపం కొంచెం ఒక్కొక్కసారి అవతల వాళ్ళ మనసు నొప్పించేటట్టు మాట్లాడతారు. అది పాపం వీళ్ళు సరదా అని అనుకుంటారు, కానీ అందరూ అలా సరదాగా తీసుకోలేరు కదా. వీళ్ళేదో జోకేస్తారు, అబ్బా ఆ పిల్లాడు భలే సరదాగా ఉంటున్నాడండి అని అనుకోవాలని వాళ్ళ ఉద్దేశం. ఆ ఉద్దేశంలో వాళ్ళు మాట్లాడే మాటలు ఒక్కొక్కసారి ఆ మాటలతో వెనకాల వచ్చే బాణాలు కొంతమందికి ఎక్కడ గుచ్చుకుంటాయో పాపం వీళ్ళు గ్రహించరు. తర్వాత వాళ్ళని చూడబోయేసరికి వీళ్ళు భయపడతారు, వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడుకుంటూ ఉంటారు. వీడేమనుకుంటాడు, నేను ఎక్కడున్నా సరదాగా ఉంటానే, నలుగురు నవ్విస్తూ ఉంటానే, నలుగురిని కవ్విస్తూ ఉంటానే అని అనుకుంటాడు. సరే పాప అలా అనుకోవడమే కదా, అలా సరదాగా ఉంచుతాడు. అలా ఉండి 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 ఒక్కొక్కసారి నన్ను ఇంకా అందరూ మెచ్చుకోవాలనే ఉద్దేశంతో ఇంకా సరదాగా మాట్లాడి అవతల వాడి యొక్క మనస్సుని గాయపరుస్తూ ఉంటాడు.
అందు గురించి మన వాళ్ళు మౌనంగా ఉంటే మంచిది. మౌనేన కలహో నాస్తి. మౌనంగా ఉంటే దెబ్బలాట్లు ఉండవు, కలహాలు అనేవి రావు. అయితే మౌనం మన వాళ్ళు ఏం చెప్తారంటే ఆధ్యాత్మిక సాధనలో బాగా గుర్తుంచుకోవాలి. ఆధ్యాత్మిక సాధన చేసేవారికి కనీసం వారానికి ఒక రోజైనా మనకి ఏకాదశి ఏకాదశి ఉపవాసం ఎంత ఇంపార్టెంటో అలాగే ఒకరోజు మౌనంగా ఉండరా నాయనా అంటారు. ఎవరితో మాట్లాడకు. మౌనం అంటే ఎవరితో మాట్లాడకుండా అలా కూర్చుని ఉండడం కాదు. భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకోవచ్చు, భగవంతుడి యొక్క కీర్తనలు చేసుకోవచ్చు, భగవంతుడి యొక్క స్తోత్రాలు చక్కగా చదవచ్చు. అంతే తప్ప ఇతరులతో మాట్లాడకుండా ఉండడం. వీడు మౌనం అనబోయేసరికి మాట్లాడడం మానేస్తాడు, అన్ని పనులు చేస్తుంటాడు శుభ్రంగా. అది కాదు మౌనం అంటే. కొంతమంది వాళ్ళ అమ్మవాడికి కొంచెం ఉగ్గుపాలు ఎక్స్ట్రా పోస్తుందండి. ఏమంటారు దాన్ని, ఏమంటారు దానికి ఏదో పేరుంది కదండి, వసపెట్లా వాగుతూ ఉంటాడండి వాడు ఎంతసేపు అని. అబ్బో వాడు నోరు మూయించడం చాలా కష్టం అండి. ఒరే నీ నోటికి తాళమై అంటూ ఉంటారు కొంతమంది. వస వస వాళ్ళ అమ్మ వాడికి చిన్నప్పుడు వస ఎక్కువ పట్టిందండి, అందుకే అలా వాగుతున్నాడు అంటూ ఉంటారు. కానీ ఇక్కడ మౌనము అనంటే భగవంతుడి యొక్క స్మరణలో ఇతరులతో మాట్లాడకుండా భగవంతుడి యొక్క దివ్య మంగళ విగ్రహ స్వరూపాన్ని, ఆచార్యుల యొక్క వైభవాన్ని చక్కగా సేవించుకుంటూ ఉండడం కూడా అది. అందుగురించి మన వాళ్ళు అలా ఉండడం మంచిది అంటారు. మౌనేన కలహో నాస్తి నాస్తి జాగరతో భయం. మనం ఇలా జాగ్రత్తగా మసులుకుంటూ ఉంటే భయం అనేది మనకి రాదు, మనకి లేదు. జీవితంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడొకనాడు భయపడుతూ ఉంటాం. కానీ పెద్దలు చెప్పినటువంటి మంచి మాటల్ని మనం వినడం వల్ల, పెద్దలు చూపించినటువంటి మార్గంలో మనం నడవడం వల్ల, పెద్దలు చెప్పిన శ్రీ సూక్తిని మనం వింటూ ఈ చెవిలోంచి విని ఆ చెవిలోంచి వదిలేయకుండా విన్న వాటిని చక్కగా శ్రద్ధతో మనం చక్కగా హాయిగా ఆచరించగలిగితే నాస్తి జాగ్రత్త భయం, మనకి భయం అనేది మన జీవితంలో ఉండనే ఉండదు అంటూ పెద్దలు చాలా అందంగా ఈ శ్రీ సూక్తి ద్వారా తెలియజేస్తున్నారు. సో మనం కూడా ఈ విషయాలు 10 మందికి చెప్పడమే కాదు, చెప్పిన వారికి వర్తిస్తాయి, విన్నవారికి వర్తిస్తాయి, ఆచరించిన వారికి మరింత మరింత శ్రేయస్కరం అవుతుంది. ఓకేనా? సో మరొకసారి పెద్దలు చెప్పిన శ్రీ సూక్తిని ఒకసారి గుర్తు చేసుకుందాం. కృషితో నాస్తి దుర్భిక్షం, జపతో నాస్తి పాతకా, మౌనేన మౌనేన కలహో నాస్తి నాస్తి జాగరతో భయం.
మీరు ఇంతసేపు శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ కూడా రామానుజుల వారి మంగళాశాసనాలు, ఆచార్యుల యొక్క మంగళాశాసనాలు, పెద్దజీయర్ స్వామివారి మంగళాశాసనాలు, మన యజ్ఞ బ్రహ్మగారి యొక్క మంగళాశాసనాలు, అష్టలక్ష్మి పీఠం నుంచి మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. ఓం శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ.